అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేసినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పొన్నంనేని బాలాజీరావు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయరమణారావు హాజరయ్యారు. సర్వసభ్య సమావేశానికి ఏ ఒక్క అధికారి కూడా గైడ్ హాజరు కాకుండా విధిగా హాజరు కావాలని ఎమ్మెల్యే అన్నారు. వచ్చే సర్వసభ్య సమావేశంలో అధికారులందరూ హాజరు కావాలని అన్నారు. మండలంలోని సర్పంచ్లు తమ పదవీ కాలం మరో ఆరు నెలలు పొడిగించాలని, తమ కాంట్రాక్ట్ వర్కర్లు చేసిన బిల్లులు ఇంకా రాలేదని ఎమ్మెల్యేలకు విన్నవించారు. ఈ సందర్భంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, పలు శాఖల అధికారులు ఎమ్మెల్యేలు ఘనంగా సన్మానించి సత్కరించారు.
చర్చించుకుంటే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంటే మండల్ సర్వసభ్య సమావేశానికి మండలంలో ఉన్నటువంటి ప్రతి అధికారి తప్పకుండా రావాలి. అది ఎలక్ట్రిసిటీ కానీ, వైద్య కానీ, విద్య విద్య కానీ, డిఆర్డీ కానీ, మిగతా అంటే మనకి ఎన్ని పిఆర్ కానీ, ఆర్ఎన్బి కానీ, ఆర్టీసీ కానీ, తర్వాత ఎన్ని అయితే శాఖలు ఉన్నాయో ప్రతి శాఖ నుంచి వెళ్ళి తప్పకుండా ఒక రిప్రజెంటేటివ్ ఇక్కడ ఉండాలి. మీరు నోట్ చేసుకొని సుబ్రహ్మణ్యం గారు మళ్ళీ వచ్చేటువంటి జనరల్ బాడీ మీటింగ్లో అందరూ రా వచ్చే విధంగా చూడాలి. వాళ్ళు నలభై వేలు ముప్పై వేలు కట్టాలి, మీకు అది మీరు ఎప్పుడు పోలేదు. కాబట్టి నేను ఎస్సీఆర్ఎం దృష్టిలో తీసుకుపోయినా అదొకటి మన ఎట్లా షార్ట్ అవుట్ చేస్తున్నా చేయాలి. అది ప్రాబ్లం ఉంది గ్రామాలల్లో. నేను గ్రామాలల్లో సంవత్సరం నుంచి వెళ్ళి గడప గడప తిరిగినప్పుడు చాలా గ్రామాల్లో నేను అబ్జర్వ్ చేశాను.